నమస్తే, welcome to hmtv digital. మీరు మీ ఇంట్లో విద్యుత్ను ఉత్పత్తి చేయడానికి సోలార్ ప్యానెళ్లను ఇన్స్టాల్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇప్పుడు మీకు మంచి ఎంపిక ఉంది. డచ్ కంపెనీ ఆర్కిమెడిస్ ఇటీవలే లియం F1 పేరుతో సైలెంట్ విండ్ టర్బైన్ను విడుదల చేసింది. ఈ కొత్త సాంకేతికత పట్టణ ప్రాంతాల్లో విద్యుత్ను ఉత్పత్తి చేయడానికి ఒక గొప్ప మార్గం మరియు సోలార్ ప్యానెల్ కంటే మరింత శక్తివంతమైన, సమర్థవంతమైనదని నిరూపించబడింది. ఈ విండ్ టర్బైన్ యొక్క ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చిన్న ప్రదేశంలో సరిపోతుంది మరియు చాలా తక్కువ శబ్దం చేస్తుంది. తద్వారా దీన్ని మీ గార్డెన్లో లేదా టెర్రస్లో అమర్చవచ్చు. లియం F1 wind turbine సౌరశక్తికి కొత్త ప్రత్యామ్నాయంగా లియం F1 wind turbine ఏ దిశ నుంచి అయినా గాలిని సంగ్రహించే విధంగా రూపొందించబడింది. దీని ప్రత్యేక డిజైన్ సముద్రపు శంఖంలో ఉంటుంది. ఇది మరింత ప్రభావవంతంగా ఉంటుంది. దీన్ని సెట్ చేయడానికి అదనపు సాంకేతికత అవసరం లేదు. ఇది స్వయంచాలకంగా సరైన దిశలో సెట్ చేయబడుతుంది. లియం F1 రెండు పరిమాణాల్లో వస్తుంది. ఒకటి పెద్దది, రెండోది చిన్నది. పెద్ద మోడల్ యొక్క శక్తి 550 వాట్స్ కాగా చిన్న మోడల్ యొక్క శక్తి 100 వాట్స్ ఉంటుంది. ప్రత్యేక విషయం ఏంటంటే ఈ విండ్ టర్బైన్ పక్షులు మరియు గబ్బిలాలకు పూర్తిగా సురక్షితమైంది. ఎందుకంటే ఇది చాలా తక్కువ శబ్దం, అంటే దాదాపుగా 45 డెసిబుల్స్ కంటే తక్కువ శబ్దం చేస్తుంది. దీని శబ్దం చాలా తక్కువగా ఉండడం వల్ల ఇది నగరాల్లోని నివాస ప్రాంతాల్లో కూడా ఇన్స్టాల్ చేయబడుతుంది. సోలార్ ప్యానెల్స్ కంటే చాలా మంచిది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్లకు ప్రత్యేకంగా సూర్యకాంతి అవసరమయ్యే చోట లియం F1 wind టర్బైన్లకు గాలి మాత్రమే సరిపోతుంది. అది ఏ దిశ నుంచి వచ్చినా ఈ సాంకేతికతను విద్యుత్ని ఉత్పత్తి చేయడంలో మరింత ప్రభావవంతంగా ఉండడమే కాకుండా దీనికి తక్కువ నిర్వహణ అవసరమవుతుంది. లియం F1 wind turbine తర్వాత ఆర్కిమిడిస్ కంపెనీ కూడా సముద్ర నౌకల కోసం చిన్నపాటి గాలి టర్బైన్లను రూపొందించాలని సూచిస్తుంది. ఇది కాకుండా సౌర మరియు పవన శక్తిని కలపడం ద్వారా కొత్త వ్యవస్థను రూపొందించడానికి కూడా కంపెనీ కృషి చేస్తుంది. ఇది నగరాలు మరియు గ్రామాలకు ఇంధన అవసరాలను తీరుస్తుంది.